శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మీనరాశి, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. నేడు మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను కొంతమేర విజయం సాధించినప్పటికి కూడాను మానసికమైనటువంటి స్థిమితమైనటువంటి లేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. కొన్ని పనులలో మీకు మిమ్మల్నే ప్రశ్నించే విధంగా అనేటువంటివి సంభవించవచ్చు. కనుక దాన్ని గురించి మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి నడుచుకోండి. దానివల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.